పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నమస్కారం. స్త్రీలు మహాలక్ష్మి లాగా కనిపించాలి అంటే పురాతనం నుంచి ఆ కాలంలో కూడా పసుపు, కుంకుమ, చేతికి గాజులు, బొట్టు ఇవి ధరించాలి అని మనకు పురాతనం నుంచి కూడా ఉన్న ఆచారము మరియు మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. నిండైన గాజులు వేసుకోవడం, బొట్టు పెట్టుకోవడం, పసుపు ఎక్కువగా స్త్రీలు పసుపు వాడుతూ ఉండడం, కాళ్ళకు పసుపు పెట్టుకోవడం. అయితే ఈ గాజులు వేసుకునే ముందు ఎప్పుడు ఎల్లో, పసుపు, పసుపు వర్ణము, ఎరుపు వర్ణము, గ్రీన్ కలర్ అంటే ఆకుపచ్చ వర్ణం, ఈ మూడు రంగులు మాత్రమే ధరిస్తూ ఉంటారు. మనం ఎవరికైనా వాయనం ఇయ్యాలన్నా కూడా ఈ రంగు గాజులనే ఇస్తాము. మన మనం కూడా ఎక్కువగా ఇవే ధరిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు వస్తున్నటువంటి అధునాతనమైన కాలంలో చాలామంది యువతులు వారు ఫ్యాషన్గా రకరకాల గాజులు వేసుకుంటూ ఉన్నారు. కొందరు వేసు వేయడమే లేదు. మరి వేసుకున్న వారు కొందరు బ్లాక్ బాగా ఇష్టం, బ్లాక్ వేసుకుంటారు. మరి స్త్రీలు ఏది ధరిస్తే బాగుంటుంది అనేది ఈ వీడియోలో చూడండి. సబ్స్క్రైబ్ బెల్ బటన్ నొక్కండి. నలుపు అపశకునం కాదండి. మనకు మన వెంట్రుకలు నలుపే, మనము విశ్వాన్ని చూస్తున్న కన్ను పాప కూడా నలుపే. కాబట్టి భగవంతుడు చెప్పిన ఇచ్చినటువంటి సృష్టిలో నలుపు అపశకునంగా మీరు భావించకూడదు. ఇక తర్వాత అన్ని రంగుల గాజులు కానీ, స్త్రీలు ధరించే బట్టలు, చీరలు కానీ అన్ని రంగులు మంచి శుభశకునాన్ని ఇస్తాయి. అన్ని మంచివేనండి. అంటే అన్ని రంగులు మంచివే, కానీ ఒక్కొక్క రంగుకు ఒక్కొక్క గుణం ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అది మీరు గుర్తుంచుకోండి. ఎలాగంటే తమో రజ సప్త గుణాలు ఉంటాయండి ఒక్కొక్కరికి. అవి ఎలాగంటే ఇక నల్ల గాజులు వేసుకోవద్దు అని శాస్త్రం అయితే చెప్తుందండి. ఎందుకంటే జ్యోతిష శాస్త్ర ప్రకారము మీ యొక్క ప్రయత్నాన్ని సూచించేది జన్మజాతకం నుంచి లగ్నం నుంచి మూడో స్థానము ప్రయత్నం, మూడో భావము ప్రయత్నం అండి. దాని కారకత్వం ప్రయత్నం. కాబట్టి నల్ల రంగుది నలుపు ధరించకూడదని చెప్తుంది. ఇక ఈ మూడో భావానికి కూడా చెవికి కమ్మలు, చేతికి గాజులు, ఇవి కారకత్వాలు మూడో భావానికి కారకత్వాలు వహిస్తాయండి జ్యోతిష శాస్త్రంలో. అందుకే అక్కడ రజోగుణ సంబంధము, తమోగుణ సంబంధం గిట్ట పెరిగినట్లయితే వారిలో ఎక్కువ మొండితనం ఏర్పడుతుందండి, ఆ గాజుల విషయంలో కానీ కమ్మల విషయంలో. అందుకే మూడో భావానికి ఇది లింక్ అయి ఉంటుందండి. అంటే మొండితనం బాగా పెరిగిపోతుంది. మనం ఒక గదిలో కూర్చున్నప్పుడు మొత్తం వైట్ కలర్ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, మీరు ఎక్కువసేపు అక్కడ కూర్చోగలుగుతారండి. అదే మొత్తం నలుపు రంగు వేసించినట్లయితే బ్లాక్ కలరు మీకు ఇష్టమైనా కూడా ఎక్కువసేపు అక్కడ ఉండలేరండి. అంతే కదా, అర్థమైంది కదా. అలాగే ఎరుపు రంగు ఒక గదిలో మొత్తం వేసి వేసి ఉంచినట్లయితే టెంప్టింగ్ అనేది వస్తుందండి. అర్థమైంది కదండి మీకు. అంటే నా రంగులో ఉన్న భేదం. ఈ గదులే కాకుండా స్త్రీలు ఎరుపు ధరించిన నలుపు ధరించినా కూడా ఒక తత్వం అనేది ఏర్పడుతుందండి. మనం ఎదుటి వాళ్ళని చూసినా మనము ధరించినా కూడా. మీకు ఉదాహరణ చెప్తాను. మీకున్న బ్లడ్ గ్రూపు ప్రతి ఒక్కరికి కూడా బ్లడ్ గ్రూప్ ఉంటుంది. అలాగే ఈ రంగులు కూడా ఒక మంచివి, ఇవి మంచివి, ఇవి మంచివి కాదు అని చెప్పడానికి వీల్లేదండి. ఎలాగంటే మీకున్న బ్లడ్ గ్రూపు ఒక పది మందిలో అందరికీ ఒకటే బ్లడ్ గ్రూప్ ఉండదండి. కనుక మీకు సూట్ అయ్యే బ్లడ్ గ్రూప్కు బ్లడ్ ఎక్కిస్తేనే అప్పుడు మీకు సూట్ అవుతుంది. అలాగే నలుపు మీకు పడదు, కానీ మీరు నలుపు వేస్తే అక్కడ ఇబ్బంది ఏర్పడుతుంది. అర్థమైంది కదండి, అలా ఉంటుంది అన్నమాట. నలుపు అనేదే మంచిది కాదు అంటే విశ్వంలో అసలు నలుపు అనేదే ఉండదు కదండి. అలాగే నలుపు ఎవరికి పడుతుందో వారు ధరిస్తే బాగా కలిసి వస్తుంది. అంటే శాస్త్రంలో, జ్యోతిష శాస్త్రంలో ఎలా ఉందంటే స్త్రీ చెవి కమ్మలు గాజులు కన్ పెట్టకుండా, అవి లేకుండా భర్తకు కనిపించకూడదు అని చెప్తుందండి శాస్త్రం. ఎందుకంటే భర్త కంటికి తన భార్య చెవి కమ్మలు చేతి గాజులు కనిపించకు, అవి లేకుండా ఉండకూడదు. అందుకే అవి ఎందుకు ధరించాలంటే స్త్రీకి మూడవ స్థానము చెవి కమ్మలు చేతి గాజులు, భర్తకు అది తొమ్మిదవ స్థానం అవుతుందండి. అర్థమైంది కదా? సప్తమం నుంచి తొమ్మిదవ స్థానం, మూడవ స్థానం పురుషుడిది అయితే భాగ్యస్థానం. స్త్రీ ఎప్పుడైతే మూడవ స్థానం అయినటువంటి కారకత్వం ఉన్నటువంటి చెవి కమ్మలు గాజులు నిండుగా ధరిస్తుందో అలా భర్తకు కనిపిస్తేనే భర్తకు భాగ్యస్థానం యాక్టివేట్ అవుతుందండి. అంటే భర్తకు భాగ్యస్థానం అంటే భాగ్యాలు అంటే అతనికి ఎన్నో రకాలైనటువంటి లక్ష్మీ సంపద కలిగించేటటువంటి స్థానం అండి. అందుకే శాస్త్రం ఏం చెప్తుందంటే స్త్రీ ఎప్పుడు కమ్మలు ధరించాలి, చేతి గాజులు ధరించాలని చెప్తుంది. ఇంకా ఇక మనము అప్పుడప్పుడు చూస్తూ ఉంటామండి టీవీలో కానీ ఈ పండితులు చెప్తూ ఉంటారు, అక్కా చెల్లెళ్ళ కీడు వచ్చింది, అన్నా తమ్ముళ్ళ కీడు వచ్చింది, కనుక గాజులు ఇవ్వండి, గాజులు ధరించండి అని చెప్తుంటారు. ఇది నిజంగానే ఉందండి. అది ఎలాగుందంటే మీరు పూర్తిగా తెలుసుకోండి. నోములు వ్రతాలు చేసినప్పుడు ముత్తైదువులకు జాకెట్ బట్ట మరియు దాంతోపాటు పసుపు, కుంకుమ, గాజులు దానం ఇస్తుంటారండి, ఇస్తూ ఉంటారు వారికి. అవి ఎంత మీరు ఇస్తూ ఉంటే అంత భాగ్యం పెరుగుతూ ఉంటుందండి. చాలా ముఖ్యమైన విషయం అండి జాకెట్ బట్ట కానీ గాజులు కానీ. నోములు నోచిన వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు నోచినప్పుడు మీరు జాకెట్ బట్ట, గాజులు, పసుపు, కుంకుమ, వక్కలు, తమలపాకులు, అరటి పళ్ళు ఇస్తుంటారు. ఇది చాలా అద్భుతమైన పరిహారం అండి. ఇది జ్యోతిష శాస్త్రంలో ఇచ్చిన వారికి, తీసుకున్న వారికి కూడా దరిద్రాలు తొలగిపోతాయండి. అంత అద్భుతమైన పరిహారం ఇది. అందుకే ఇవి ఆ కాలం నుంచి కూడా వస్తున్నటువంటి ఆచారము. ఇవి ఎంతమందికి మీరిస్తే అంత దరిద్రం మీరు పోగొట్టుకున్న వారు అవుతారు, వారికి కూడా దరిద్రం కూడా పోవడం జరుగుతుంది. మంది వాయనాలు ఇయ్యాలన్నా శుక్ర మంగళవారాలు ఇవ్వరండి, లక్ష్మీదేవి ఇంటి నుంచి వెళ్ళిపోతుందని. అలా ఏమీ కాదండి. ఏ మీ లక్ష్మీదేవి ఎప్పుడు బయటికి వెళ్ళదు. ఎలాగంటే మీకు ధనయోగం ఉన్నన్ని రోజులు లక్ష్మీదేవి మీ చెంతే ఉంటుంది. శుక్రవారం నాడు ఇస్తే ఏదో లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, మంగళవారాలు ఇవ్వకూడదని కాదు. మీకు ధనయోగం పోయిన తర్వాత, లక్ష్మీదేవి వెళ్ళిన తర్వాత మీరు ఎన్ని చేసినా కూడా యోగం అనేది ఉండదండి, అది గుర్తుంచుకోండి. ఇక చాలా రకాలైనటువంటి గాజులు కూడా వస్తూ ఉంటాయి. మెటాలిక్ గాజులు కానీ, వన్ గ్రామ్ గోల్డ్ గాజులు చాలా రకరకాలు మార్కెట్లో వస్తుంటాయి. మట్టి గాజులు కూడా చాలా ముఖ్యమైనవండి. మట్టి గాజులు ధరిస్తే, మట్టి అంటే దానికి కారకుడు కుజుడండి. మట్టి గాజులు ధరించడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉంటుందంటే, కుజుడికి సంబంధించినటువంటి మెటల్కు సంబంధించినటువంటి గాజులు వేసుకుంటే మీకు కుజుడు మీ దారిద్రాన్ని తొలగింపజేస్తాడండి. అది ముఖ్యంగా మీరు ధరించాలి. కారకత్వం ఏంటంటే ధైర్యం బాగా ఉంటుంది, ఎక్కువ చురుకుదనంగా ఉంటారు. కాబట్టి ఆ మెటల్కు సంబంధించింది మీరు తప్పకుండా ధరించాలండి. కుజునికి సంబంధించి మెట్టెలు కూడా కుజునికి సంబంధించినయండి. మెట్టెలు కానీ ఈ మరి పట్టీలు కానీ ఎప్పుడైనా ధరించినట్లయితే స్త్రీలు వారికి వచ్చే మంత్లీ సైకిల్ మెన్సెస్ అనేది కరెక్ట్ రెగ్యులర్గా రావడం అంటూ జరుగుతుంది. కుజునికి సంబంధించింది రక్తం, రక్తానికి అధిపతి కుజుడు. కాబట్టి ఈ పట్టీలు ధరించడం, మెట్టెలు ధరించడం, గాజులు మెటల్కు సంబంధించినవి ధరించడం వల్ల కుజుడు యాక్టివేట్ అవుతాడు. అందుకే నల్ల గాజులు, నల్ల వస్త్రాలు అనేవి మీకు సరిపోతుందా లేదా చూసి ధరించడం బాగుంటుంది. ఇక మిగిలినవి సహజంగా ఎల్లో, ఎరుపు, గ్రీను ఎక్కువ గాజులు వాడుతూ ఉంటారు. అయితే ఇవి అప్పటి నుంచి కూడా ఈ రంగులు మాత్రమే వస్తున్నాయి. కానీ ఎవరికి పడతాయి అవి తెలుసుకొని వాడండి. ఇక స్త్రీకి ముఖ్యంగా థర్డ్ హౌస్ యాక్టివేట్ కావాలంటే చెవు కమ్మలు, చేతి గాజులతో ఉన్నట్లయితే థర్డ్ హౌస్ మీకు యాక్టివేట్ అయిందంటే మీ భర్తకు నైన్త్ హౌస్ యాక్టివేట్ అయినట్టు, అంటే తొమ్మిదో భాగం భాగ్యస్థానం బాగా యాక్టివేట్ అవుతుంది. మీ భర్తకు బాగా అన్ని రకాలుగా కలిసి రావడం అంటూ జరుగుతుంది. కాబట్టి జ్యోతిష శాస్త్రము స్త్రీలు ధరించే ఈ గా గాజులు కానీ, ఈ కమ్మలు కానీ, మెట్టెలు కానీ ఇవన్నీ కూడా జ్యోతిష్యానికి అనుసంధానమై ఉన్నాయండి. శాస్త్రంలో అన్నిటికీ జ్యోతిషంతో లింక్ అయి ఉన్నాయి. అందుకే మీరు తెలుసుకొని చేయండి. సర్వేజన సుఖినోభవంతు.